అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి ఇవాళ మన జబర్దస్త్ వార్తలలో తీరొక్క శుద్ధులు ముల్య కట్టుకొని వచ్చిన మాల్ మసాలా కలిపి మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం మరి. ఇక ఇప్పుడు తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూడు చదువు పంతులు పుస్తకాలు చింపుతుర్రట. ఓని అంజాలం పాడువాడ, చదువు పంతులు పుస్తకాలు చింపుడేంది, ఈ పోరగాళ్ళకు చదువు చెప్పుడు ఉంటుంది కానీ అని మీరు అనుకుంటారు కదా. కానీ వీళ్ళ కథ గతినే ఉందాడ, చింపుడేనాట. ఇక చూడు కథ ఎట్ట ఉందో. ఎంకటి ఎంకటి ఆడునవే అంటే నీ ఎంపటే ఉంది కుంపటి అన్నట్టు ఇప్పుడు ప్రతి సర్కారు బళ్ళల్లా చదువు పంతులు పుస్తకాలు చింపుకుంటూనే ఉన్నారట నుల్లా. అదేంది పుస్తకాలు తెరిచి పోరగాళ్లకు చదువు చెప్పే చదువు పంతుల ముచ్చట గీ రకంగా చెప్తుర్రు ఏంది ఏం కథ అనుకుంటారు కదా. అయ్యా మరి ఏం చేస్తాముల్లా, ముందు మాట పోరగాళ్ళ చదువు పుస్తకంలో ముందు మాట అన్నట మాజీ సీఎం పేరే మాజీ మంత్రుల పేర్లే ఉన్నాయట. ఇక గందుకనే మరి ఇప్పుడు సీఎం రేవంత్ అయ్య ఊకుంటాడా, ఇప్పుడు ఉన్న మంత్రులు ఊకుంటారా? గా ఇక గాదాల మీద రచ్చ నడుస్తుంటే సోషల్ మీడియాలో లాభం లేదని ఇక పుస్తకాల మీద ఆ ఏ పేజీ ఉందో ఆ పేజీని చింపి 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 పానం ముక్కలకు వస్తుందట చదువు పంతులకు. అంటే పోరగాళ్లకు చదువు చెప్పేది ఇచ్చిపెట్టి పుస్తకాలను చింపుట్లనే మొత్తం మునిగి తేలుతుర్రట చదువు పంతులు. అబ్బా విద్య ఏడికి వచ్చిందో చూడు కొసకు. ఇక ఏనన్నా గింత గమ్మలు జరిగిందంటే జనాలు ఎట్ట లైన్ కడతారు, అబ్బో గాడేం ఉందట, గాడేం వచ్చిందట, గాడేం చేస్తుర్రట, గాడేం అవుతుందట, ఇగో ఈ రకంగా. అయితే ఇక ఒక కాడ నీ దండం పెడితే బుడ్డ పిల్లగాళ్ళ లెక్క బుచ్చ బుచ్చగా కళ్ళు, బుడ్డగా ముక్కు మూతి ఉండి ఇక ఒక పక్షి రకరకాలుగా చూస్తుంటే అబ్బో ఇది ఎక్కడి పక్షులు అని తీరొక్క తీరుగా లైన్ కట్టి చూస్తున్నారట. ఏం పక్షి, ఏంది, ఏం కథ, ఎక్కడ ఇందాం పని మనం కూడా. వచ్చేటి పోయేటి ఓయ కలారా మా ఇంటికి జర వచ్చన్న పోరా, వచ్చేటి పోయేటి ఓయన్నలారా మావాడ కట్టుకు వచ్చి పోరా. ఎందుకు ఏంది ఏం కదా ఏం దాచిపెట్టురు మీ వాడ కట్టుకు అంటే ఇగో ఎంత ముద్దుగా కనపడుతుందో చూడుర్రి, బుచ్చగా బుడ్డ బుడ్డగా చూసుకుంటా బుడ్డ పోరగాళ్ళను నవ్వించుకుంటా. ఆ వింత పక్షి, వింత పక్షి ఎక్కడ ఏంది ఏం కథ అంటే సూర్యాపేట జిల్లా చింతలపాలెంలో గుడి మల్కాపురంలో కనపడదాటనుల్లా ఈ పక్షి. ఇక చూస్తుర్రా ఎంత ముద్దుగుందో పాపం, రెక్కలు ఇరిగిపోయినాయి అటనుల్లా, గందుకనే కింద పడి ఇగో జనాల కళ్ళలా పడ్డది. ఇక ఈ జనం చల్లగుండా ఊకుంటారా, వచ్చే పాయే వచ్చే పాయే అని ఓ వింత పక్షి అట, మంచిగుందట పక్షి, బుడ్డ పోరగాళ్ళ చూస్తుందట అని ఓ ఇక తెంపులేని మంది గుంపుల గుంపులే వచ్చి చూసిపోతున్నాడనులా. కానీ మొత్తానికైతే ఈ వింత పక్షిని చూస్తుంటే మనసులో ఆనందం నిండి పొంగి పొర్లుతుందుల్లా. మీరు ఏమన్నా అనుకోరి.
చూడటం కూడా చూడు ఎంత బాగా చూస్తాందో.
నల్లగా తొమ్మిది నోట్లు మా చిన్న పిల్లగా చూస్తుంది.
అదే చిన్న పిల్లలు చూసినట్టు చూస్తాంది అది.
జగను మా మంచోడు, అసలైన మోసగాడే చంద్రబాబు నాయుడు. అమ్మా, చంద్రబాబు నాయుడు మోసగాడైతే మరి ఏపీ జనాలు ఎట్లా గెలిపించిర్రు, ఏ రకంగా ఓటేసి తీర్పిచ్చిర్రు అనేది ఇప్పుడు గుసగుస. అంటే మరి ఇప్పుడు ఒక ఆయన అనుకొస్తుండు, అసలు ఎట్లా సామాజిక న్యాయం ఏంది, సామాజిక మోసం ఏంది, సామాజిక కథ ఏందో మనం కూడా ఇందాం మరి ఓ పెద్ద మనిషి చెప్తుండు. అసలు జగన్కు ఉన్న జాలిగుండె చంద్రబాబు నాయుడుకు ఉన్నదా? జగన్కు ఉన్న నిండు గుణము, పండు వెన్నెల్లాంటి నిండు గుణము చంద్రబాబు నాయుడుకు ఉన్నదా అని అడుగుతున్నా. ఆ ఎందుకంటే మా జగన్ అన్న ఆనాడు ఐదుగురికి ఇచ్చిండు ఉప ముఖ్యమంత్రి పదవి, కానీ ఇవాళ ఒక్కరికే ఇచ్చిండు. అంటే ఎక్కడ ఉంది సామాజిక న్యాయం? ఇదా సామాజిక న్యాయం? ఇది సామాజిక మోసం అని అనుకొస్తుండులా ఒక వైసీపీ లీడరు పోతిన మహేషు. హబ్బని దండం పెట్టి పొర్లు దండాలు పెట్టుకుంటూ మాట్లాడుతుండు. అసలు ఈయన ఆంబాయనేంది, గతంలో జరిగింది ఏంది, ఇప్పుడు జరగబోయేదేంది, జరిగిందేంది, మరి చంద్రబాబు నాయుడు హయాంలో ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది ఇగో పూస వచ్చినట్టుగా తోసు పోకుండా చెప్పుకొస్తుండులా ఈ మహేష్ అన్న. అన్న ఇక కానీ నీ కొలపురం.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావంగానే సామాజిక న్యాయం ఎక్కడా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీ మొదటి సంతకమే సామాజిక మోసంపై చేశారు, సామాజిక మోసంపై చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలని అగౌరవపరిచారు మీరు. రెండు వేల పంతొమ్మిదిలో ఉప ముఖ్యమంత్రి పదవుల్ని మీరిద్దరికి కేటాయించారు. ఒకటి నిమ్మకాయల చినరాజప్ప గారు కాపు సామాజిక వర్గం, కె కృష్ణమూర్తి గారు బీసీ గౌడ సామాజిక వర్గానికి ఇచ్చారు. మీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మీకన్నా మిన్నగా మీరిద్దరికిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు. ఆయన ఐదేళ్ల పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి ఆ సామాజిక వర్గాల ఆత్మ గౌరవాన్ని పెంచారు, సామాజిక న్యాయం చేశారు. సోషల్ ఇంజనీరింగ్ లో ఆయన విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మీరు అంతకన్నా మిన్నగా చేయాలి. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వర్గాలకి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లింలని మీరు అవమానించిన మాట వాస్తవం. ఈ వర్గాలకి కేబినెట్ కూర్పులో ఉప ముఖ్యమంత్రి పదవులు ఎందుకు ఇలా?
గతంలో మీరు ఒక బీసీకి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కదా. మీకన్నా మిన్నగా జగన్మోహన్ రెడ్డి గారు మరి పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలని గౌరవించారు, సామాజిక న్యాయం చేశారు. కానీ మీరు మాత్రం అధికారం చేపట్టినటువంటి మొదటి రోజే సామాజిక మోసం చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలకి ఎందుకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వలేదో మీరు ఈ రోజున రాష్ట్రంలో ఉండేటువంటి ఈ వర్గాలందరికీ కూడా సమాధానం చెప్పాలి. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు, మీ పార్టీల్ని మొయ్యాల్సి వచ్చినప్పుడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మీకేమో కేసులు పెట్టించుకోవాల్సి వచ్చినప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, కాపులు అందరూ కావాలి మీకు. కానీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం ఈ వర్గాలకి ఎందుకు సముచిత స్థానం కేటాయించలేదు? దీనికి సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా మీరు సామాజిక న్యాయం చెయ్యాలి అంటే మీరు అంతకు మించి క్యాబినెట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలకి స్థానాలు కేటాయించాలి. కేటాయించకుండా ఉప ముఖ్యమంత్రి హోదానే ఈ వర్గాలకి ఇవ్వలేదంటే మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలని అవమానించినట్టే కదా.
వాయమ్మో మందర తోడేలు పడి శిల్పాట్లు ఆడినట్టే ఉందిగా చిన్న కోమటిరెడ్డి చిర్రు అంటుండుల్లా. అబ్బో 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 అబ్బా. ఇక మరి ఎక్కలేని కోపం ఎందుకు వచ్చిందంటే సారుకు ఒకసారి ఇందాం పరి. అబ్బర కొండు చిన్న కోమటిరెడ్డికి చిరుతపులికి వచ్చినట్టే వచ్చిందిలో కోపం. ఓ వామ్మో నీ దడం పెడుతున్నా నాయన, అసలు మీరు మనుషులైనా కడుపుకు బువ్వ తింటురా గడ్డి తింటురా? నేను చెప్పిన సమాధానం చెప్పమంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా ఏంది? ఆ ఇక్కడ అడగాల్సింది నేను, సమాధానం చెప్పాల్సింది మీరు. ఇగో ఐదు నిమిషాలలో మీరు ఏం చేస్తారో ఏం కథో నాకు మాత్రం లెక్కలు సరిగ్గా చూపించాలి మీరు, లేకపోతే మీ పని ఏమవుతుందో చూడు అని వాము చిన్న సన్నగా వార్నింగ్ ఇస్తాడు చిన్న కోమటిరెడ్డి సారు. వాము ముక్కు మీద ఈగాలితే కోసుకుంటట్టుండగా అంత కోపం మీద ఉండు మరి సారు. ఇక చూడు ఏం ఉద్దారకం జరిగిందో.
ఓకే, నేను అడిగేయండి, ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? పని పని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? నాలెడ్జ్ ఉందా మీకు ఏమైనా అసలు? నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా మా- అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మనం మాట్లాడండి. నేను నాకు నువ్వు చెప్తే నేను ఇంతకు రాలేదు నీకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇక ఇప్పుడు లోకం మీద దగులుబాజీ మోసగాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారంటే ఓ ఎన్నో తీరా చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు తాంబేళ్ళ దొంగతనం కూడా నడుస్తున్నాడు నుల్లా. అంటే తాంబేళ్లను కూడా బేరం చేసి ఓ అమ్మ పక్క రాష్ట్రానికి తరలిస్తుర్రట. నీ అన్యాయం పాడుపడగల ఇది ఎక్కడికి ఆచారం ఇక చూడు. ఆ పని లేక పటేలు ఇంటికి పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టు, ఓరి పిల్లగా ఏం పని చేస్తున్నావురా అంటే, ఏముంది నిన్న అంతా ఒట్టిగానే తోలుతుంటే ఏం పని పాట లేదు అంటే, అరే ఓరారి తలకాయ మాసినోడా, ఇప్పుడు మొత్తం ఎట్టుందంటే తాంబేళ్ళ బేరం చేస్తే మస్తు పాయిదరా, మస్తు లాభము, లక్ష లక్షలు కోట్లు సంపాదించుకుంటుర్రు. అటనా తాంబేల బేరమా అంటే, ఆ మరి చిన్న సన్నగా లేదు తాంబేల బేరం అని ఇంకో ఈ రకంగా పడుచు పోరగాళ్ళకు ఉసిగొల్పి ఈ రకంగా మొత్తం తాంబేల బేరానికి ఎగబట్టించారు అటనులా ఆంధ్రాల అమలాపురంలో. ఇక రంపచోడవరం మండలము సుద్దగొమ్మి ఊర్లే నాలుగు వందల యాభై తాంబేళ్లను తరలిస్తుంటే ఇక డిఎఫ్ఓ నరేంద్రన్ సారు దొరకబట్టినాడు నల్లా. బాగానే పసిబట్టి ఇక చూడు ఏమనుకొస్తుండ్రో సారు, ఓ సారు ఇక కానీ సారు ఏం కథ, ఎట్ట సంగతి, ఏంది ఏం కథ. ఇంకో మటనంలో ఇదట అమలాపురం నుంచి ఒడిశాకు ఒడిశాకు పంపిస్తున్నారట ఈ బుద్ధిమంతులు తాంబేళ్ళని. ఇప్పటికే పదిహేను వందల తాంబేళ్లను పట్టిస్తే దొరకబట్టిందట. ఇగో ఇప్పుడు ఈ సారేమో చెప్తుండ్రు ఇందాం పారి.
గుడ్లు కానీ దీన్ని కానీ పౌడర్ చేస్తారు, లేవంటే వంట చేసి తింటారు. Main reason is they believe it as medicinal property. అలా యాక్చువల్గా ఏమీ లేవు, nothing is proven. So India, Malaysia, Sri Lanka, మన పక్కన ఉన్న దేశంలో ఇంక్లూడింగ్ పాకిస్తాన్, అన్ని చోట్ల ఇది దొరుకుతాయండి. సైటీస్ అన్ని we have a specific international agreement, Convention on International Trade of Endangered Species. దాంట్లో అపెండిక్స్ టూలో వస్తాయి. దాని కింద దీన్ని ట్రేడ్ చేయడానికి కుదరదు. ఐయుసిఎన్ ఇండెక్స్లో it is vulnerable.
వెనకటి కాడ ఓ బుదిగల తల్లి మా అత్త చావాలి, మా అత్త చేస్తుందో, మా అత్త చావాలా అని ఓ పురాణం గో గిట్లా ఈ రకంగా పబ్బతి పెట్టి గుణక పురాణం పెట్టి దేవుని మొక్కిందట. మరి అత్త చావంటే కొసకు ఏమైంది, ఆ అమ్మ పని అయింది. ఇగో గదే తారీఖున ముందుల్లా ఇప్పుడు ఏపీలా కొంతమంది లీడర్ల ముచ్చట. అబ్బా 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 గింత కుళ్ళు వద్దు చేతరానులా ఈ టీడీపీ వాళ్ళయి, ఈ పచ్చపాటి వాళ్ళయి, తెలుగు తమ్ముళ్ళయి. అరే రామచంద్ర, ఇప్పుడు ఓటమి గెలుపు అనేది సహజం. అరే గాయంత దానికి నిన్నయాల పెత్తానం చేతికి వచ్చిందో లేదో అమ్మో అప్పుడే రామశిలక పలుకులు వెళ్తున్నాయి టీడీపీ నాయకుల నోట్లకెళ్ళి. అరే జగన్ ఓడిపోయిండు, ఇదంతా లోకమంతా ఎల్చిపారిన ముచ్చటే. జగన్ ఓడిపోయిండు కానీ జగన్ చావలేదు అన్నట్టుగా అమ్మో ఆయనకు కుల బలం ఉంది, ఆ బలం ఉంది, ధన బలం ఉంది, ఏదేదో బలం ఉంది ఆయనకు అని ఒక్క తీరుగా ఎత్తి పొడుస్తలేరు లా జగన్ని. ఓడిపోయినాక కూడా గీ రాద్దాంతో ముంగటేసుకోరు. అగా ఇక చూస్తుర్రా, ఇక ఒక్కసారి జర మరి ఇలా చిలక పలుకులు వింటే, ఇలా శుద్ధపూస పలుకులు వింటే అసలు మీరు ఏమంటారో ఏందో ఏం కథ ఇక మరి మీకే వదిలిపెడుతున్నాం వల్ల ఒకసారి ఇన్నుర్రి ఇక ఎట్లా ఉందో వీళ్ళ బాగోతాము.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్ that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్, చాలా మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ సో
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది అది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్టే.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా, అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నారు. మేము ఈ డైలాగ్ అనేదానికి ఎంత ఆనందం పడ్డారు.
ఈ స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ వాయి
మాట్లాడతాను
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ ఈ స్లోగన్ వాడాలి.
ఎక్కడ ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను డైలాగ్
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
ఒకసారి
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ పెద్ద.
ఇక ఇప్పుడు ఊర్ల పోయి జనాలు గ్యాస్ బుడ్డికి పైకం కడితే అల్లకల్లి సగం పైసలు మన అకౌంట్లో పడతాయని అనుకొస్తుర్రు. అది కూడా కొంతమందికి పడుతున్నాయట, కొంతమందికి పడతలేవాట. పడనోళ్ళు అయ్యో దేవుడా భగవంతా అని ఈ రకంగా నెత్తి చేతులు పెట్టి ఏడుస్తుంటే ఇంకో తీరు కథ నడుస్తుంది గ్యాస్ బుడ్డీలలా. ఇక చూడరు ఏం ఉద్దారకం నడుస్తుందో. పంగనామాలేటి పంతుల్లమని చెప్పి దొంగ మాటలు నేర్చి దోసుక తింటుండ్రు. ఆ ఇక మరి గీ తరీకన లోకం మీద ఎసవంటి ఎవరు నడుస్తుందో అందరికి ఎరుకున్న ముచ్చటే. ఇక గదే తరికిన బోకరగల్ల రాజ్యం అయిపోయింది అటనుల్లా నిన్నియారా. హరే రామచంద్ర. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం బొల్లారం మున్సిపల్ ప్రాంతంలో హెచ్పి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళ ఆగడాలకు అద్దు అదుపు లేకుండా పోయింది అటనుల్లా అని అన్యాలం పాడువాడా. సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలైతే ఇంకా మీదంగా వెయ్యి పదకొండు వందలు పన్నెండు వందలు కూరగాయలు అమ్మినట్టు బ్లాకులు అమ్ముకుంటున్నారు అటనుల్లా. అవ్వ చెప్పుకుంటే లజ్జ పోయి సిగ్గొస్తట్టుంది. ఇగో ఈ రకంగా చేస్తుంటే మరి అధికారులు ఏడవంతున్నట్టు ఏం చేస్తున్నట్టు, ఆ నాయకులు ఏం చేస్తున్నట్టు, మరి నాయకులు ఎక్కడ పోతున్నట్టు అంటే ఈ అధికారులు నాయకులు కుమ్మక్కయ్యి అమాయక జనాలను ఆగం చేస్తుర్రా. ఆ గిది కథ. ఇక మొత్తానికైతే ఇటు బోకర్లు, అటు నాయకులు, ఇటు లీడర్లు ఏదో కరగలుపు వ్యవహారం చేసి కాట కలుపుతుర్రుల్లా సామాన్య జనాలని. నీ అన్యాలం పాడువాడా. ఇక కూరగాయలు అమ్మినట్టుగా అమ్మేసరికి కూలీలు నిలబడి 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 కాళ్ళు గుంజుకుపోయి యాస్టకు వచ్చి డ్యూటీలకు డుమ్మాలు కొట్టుకుంటే ఇగో గీ తరీకగా వాళ్ళు అవతారం వెళ్ళబోస్తుర్రుల్లా. చూడాలా మరి గిసవంటి కథ మీద మరి ఏ రకంగా చర్యలు తీసుకుంటారు పై అధికారులు, ఎట్ట సంగతి ఏంది ఏం కథ అని ఇగో ఈ రకంగా ప్రశ్నిస్తుందిలా mana telangana TV.
పొద్దున ఐదు గంటల కోసము డ్యూటీ టైం అవుతుంది, వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఏం సార్ అంత రేట్ లేదు కదా అంటే అంతే అంతే పోండి పోండి అని అంటున్నారు. డ్యూటీలు టైం అయిపోతుంది, డుమ్మలు అవుతున్నాయి.
అమ్మ, మీరు సిలిండర్గా వచ్చా? ఎక్కడ మీది? మీ ఇంటికి డెలివరీ అయ్యారమ్మా? బొల్లారంలో హెచ్పి గ్యాస్ కనీసం పది సంవత్సరాల నుంచి ఇష్టారాజ్యంగా బ్లాక్లో హెచ్పి గ్యాస్ బ్యాక్ సైడ్లో పెట్టి లైన్లో పెట్టి కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారు. ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు రేటు ఉంటే వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు అమ్ముకుంటున్నారు. దోచుకున్నంత దోచుకుంటున్నారు. ఏ నాయకుడు అని అడిగారా? ఏ అధికారైనా వచ్చి వీళ్ళ మీద ద- చర్యలు తీసుకున్నారా? అధికారులకు, నాయకులకు లాభ పైసలు చెందుతున్నాయి కాబట్టి ఏ నాయకుడు అడుగుతలేడు, ఏ అధికారి అడుగుతలేరు. కలెక్టర్ గారు, మీ దృష్టికి తీసుకొస్తున్నాను, మా ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గర డెలివరీ చేసేటట్టు మీరు చేస్తారని ఆశిస్తున్నాం. లేని వేళ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము ఆందోళన చేయాల్సి వస్తుంది, ధర్నా చేయాల్సి వస్తుంది. ప్రజలకు కష్టాలు తీర్చడానికి అధికారులు ఉన్నది అనేది ఒకసారి గ్రహించండి దయచేసి. అధికారులారా, మీకు దండం పెడతాను, మా ప్రజలకు ఇంటింటికి డెలివరీ చేసేటట్టు తగిన చర్యలు తీసుకోవాలని హెచ్పి గ్యాస్ ఏజెన్సీల మీద కోరడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి. జై హింద్.
ఓరేకో జనాలు అనుకున్నది అంతే ఉంది, లోకం మీద జరిగే ముచ్చట గంతే ఉందిగా. పాయ్ గురు శిష్యులు ఇద్దరు కలిసి ఏమో చేస్తారు ఆ జగన్ అన్నట్టే. అమ్మా గురువు శిష్యుడు మరి ఫోన్లలో బదులుకొని ఏం మాట్లాడుకుర్రో కానీ కథ మొదలు పెట్టిర్రులో. ఇక చూడు కథ ఎట్ట ఉందో. వల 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 జగను వలపోస్తూ ఉన్నాడు, కలకల కల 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 జగను కన్నీరు తీస్తూ ఉన్నాడు. దేవుడు ఆఖరికి వస్తారు కల్లా జగను పని ఏడికొచ్చింది చూడు రే, కంటికి పుట్టాడు ఏడ్చే కాడికి వచ్చింది కథ. ఇక హైదరాబాదులో లోటస్ పాండులో ఉండే కదా ఇల్లు జాగా, ఇక ఆడ అక్రమ నిర్మాణాలు కట్టినావు, ఇట్టట కడతావు అట్టట కడతావు అని పాయ్ నారచంద్రయ్య రేవంత్ రెడ్డికి ఫోన్ కొడితే రేవంత్ రెడ్డి కడుపు చల్లకుండా జిహెచ్ఎంసీని ఉరుకలు పెట్టించే. ఇక జిహెచ్ఎంసీ సిబ్బంది ఊరుకుంటారులా, నువ్వు పుట్టుపాతునే ఎట్లా కడతావా, పుట్టుపాతుని ఎట్లా ఆక్రమించుకుంటావా అని ఇగో ఈ రకంగా అబ్బా సెక్యూరిటీ గార్డులు ఉండేది, అబ్బా సెక్యూరిటీ గార్డులు ఉండేది. ఇగో ఈ రకంగా ఆగమాగం జగన్నాథం చేసుకొస్తుర్రులా. మొత్తానికైతే రాబోయే రోజుల్లో జగన్కు సుక్కలు కనబడతట్టే ఉన్నాయి ఇలా. ఇక మరి ఒక సమస్య పరిష్కారం కావాలంటే ఉరికురికి ఉద్యమాలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, ఓ గిట్ట చెప్పుకుంటూ పోతే ఇక మరి ఆఫీసులను కూడా ముట్టడిస్తారు కదా. ఇక మరి గసవంటి కథ నడుస్తుంటే ఓరేకో కీ పిల్లగాళ్ళేంది ముఖం నేలకేసి సిప్ప ముఖం వేసుకొని ఇంకో గీ తారీఖున గిట్లా అంటుర్రు. ఏందో ఇందాం పని మనం కూడా. మా గోడు వినే నాదుడే లేకపాయనా, మా గోసయినే మనిషే కరువైపాయనా.
ఎవరు మాకు దిక్కు, ఎవరు లేరు మాకు. ఇగో ఈ రకంగా ఇగో ఇట్లా కూర్చొని ఏం చేస్తున్నారు అనుకునేరు. ఆ ఇక ముఖాలు కిందికేసి ఏం చేయాలి, ఎట్ట చేయాలి, మాకు ఎంత కష్టం వచ్చా అని అమృత్సర్లో చదువుకునే పోరగాళ్ళు, హాస్టల్లో ఉండే పోరగాళ్ళు ఇక ఈ రకంగా ఈ ఎండలు పాడైపోను, ఈ ఎండలు సూర్యదేవుడు పగబట్టి పిట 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 కొడుతుంటే ఈ ఎండలకు తట్టుకోలేక మాకు ఏసీలు పెట్టారా, ఇది ఫ్యాన్లు లేవాయే, మేము ఎట్లా ఉండాలి హాస్టల్లో, ఏంది ఏం కథ అన్నట్టుగా ఇగో ఈ రకంగా అధికారులకు సోయి వస్తట్టుగా, సార్లకు శ్రద్ధ వస్తట్టుగా ఇక ముఖాలు కిందికేసి టేబుల్ల మీద ఇగో ఈ రకంగా ధర్నా చేస్తున్నారట వీళ్ళు. అబ్బా ఎంత కొత్తగా ఉందేమో వీళ్ళ ధర్నా, ఒకరి ముఖం ఒకరు చూడకుండా తలకాయ పైకి ఎత్తకుండా ఇగో ఈ రకంగా <laughs> నిరసన చేస్తే మరి చూడాలి రేపు రేపు మరి సర్కారులు సర్కారు అధికారులు మరి పట్టించుకొని వీళ్ళకు ఏం లాభం చేకూరుస్తారు, వీళ్ళ సమస్యను ఏ రకంగా పరిష్కారం చేస్తారో చూద్దాం ముంగడ పోయి. ఇక ఇప్పుడు ఎంత లావటి మొగోడైనా పెళ్ళానికి భయపడే అల్ల వచ్చిందిలా. మీరు ఏమన్నా అనుకోరి, ఒని పాడైపోను గారా, ఆడు బజారు పోయి లోపల లోపలనే పిసుక్కోవాల్సి వచ్చింది కథ. అటు అయ్య చెప్పుకోలేక ఇటు అమ్మ చెప్పుకోలేక ఏం చేయదు ఎట చేయదు అని ఒక తరీకన వచ్చింది లోకం మీద మొగోళ్ళ ముచ్చట. మరి ఎందుకు దీనికి వచ్చిందంటే పెళ్ళం ఏ రకంగా ఆడిస్తుందో జర్ర ఇనురి. ఇక ఇప్పుడు ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రినో ముఖ్యమంత్రినో అయితే ముందుగా చేసేది ఏంది, ప్రమాణ స్వీకారం చేయాలి, రాజ్యాంగబద్ధంగా దేవుని మీద ప్రమాణం వేసి చేయాలి, ఒట్టేసి. ఇక నేను అన్నిటికీ కట్టుబడి ఉంటా, నిబద్ధతోటి నీతిని అంటగలిపే జాతిని మంటగలిపే పాపాత్మన పసిగడతా, న్యాయానికి ఉరివేసే ధర్మానికి ఉచ్చుపెట్టే నికృష్ట అరికడతా, మొత్తాన్ని మొత్తానికి నేను న్యాయాన్ని రక్షిస్తా అన్నట్టుగా గా రకంగా మరి ఇక ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇదంతా లోకమంతా ఎరుకున్న ముచ్చటే. కానీ ఇప్పుడు భర్తలు కూడా ప్రమాణ స్వీకారం చేసే కాడికి వచ్చింది కథ అంటే రాజ్యంలో మార్పు ఏ రకంగా వచ్చిందో చూడు. ఇగో ఈ పిల్లగాడు ఇక భార్య భార్య ఆడిస్తుంది కట్టబట్టి, ఇక భర్త ఏమని ప్రమాణ స్వీకారం చేస్తుందో ఒకసారి మీరే వినరు.
అను నేను.
భర్త అను నేను పెళ్లి ద్వారా నిర్మితమైన భార్యాభర్తల రాజ్యాంగం పట్ల అశేషమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భార్య యొక్క నగలను, చీరలను కాపాడుతానని, బాధ్యతాయుతమైన భర్తగా బోలు తోమడం, బట్టలు ఉతకడం వంటివి శ్రద్ధతో అత్యంత శుద్ధితో నిర్వహిస్తానని, భయంతో బాధతో భార్యాభర్తల రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి నా భార్యకు ఎలాంటి కష్టం వాటిల్లకుండా చూస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎటులైనా మన Jabardastivarthalu ముద్దుకున్నాయా? రేపు కూడా గిదే వస్తా, చూస్తూనే ఉంటుంది mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.